Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ప్రశాంతంగా ముగిసిన విద్యా కమిటీ ఎన్నికలు. జలదంకి మరియు మండలంలోని గ్రామీణ ప్రాంతాలలో పాఠశాల విద్యా కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పాఠశాల కమిటీ పాలకవర్గం ఎంపిక చేయాలని ఇచ్చిన ఆదేశాల మేరకు ఎన్నికలు నిర్వహించగా, జలదంకి ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల చైర్మన్గా మారుబోయిన సుందరయ్య, వైస్ చైర్మన్గా ఏగురి జయకుమారి మరియు పాఠశాల కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు పులిగుంట మధుమోహన్ రెడ్డి, కూరపాటి మాలకొండారెడ్డి, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. టెంకంవారిపాలెం పాఠశాలలో ఎన్నికలు నిర్వహించగా చైర్మన్గా పెరుగు హిమవర్ష, వైస్ చైర్మన్గా కుట్టుబోయిన ప్రశాంతి ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోసు మాల్యాద్రి, ఆనేటి నాగేశ్వరరావు, మందపల్లి మాల్యాద్రి, టెంకం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మనందరం కూడా మీరు మేము ఇరువురు కలిసి పనిచేస్తే ఒక మంచి పౌర సమాజాన్ని మనం నిర్మాణం చేసిన అవుతాం. ఈ సమాజంలో మంచి ఉంది, చెడు ఉంది. మన పిల్లల్ని మంచిని కుటుంబ నేపథ్యం ఉన్న సంక్రాంతి పండుగ రోజు కూడా మనకి పని ఉంటుంది. ఇప్పుడు మేము ఉద్యోగులు, ఆదివారం వస్తే మాకు సెలవు ఉంటుంది. కానీ వ్యవసాయ కుటుంబాలకి ఆదివారం సెలవు ఉండదు, విశ్రాంతి ఉండదు. కనుక అలాంటి జీవితంలో మనం గడుపుతున్నప్పటికీ మన పిల్లలని మనం గడుపుతున్నటువంటి జీవనం కాకుండా విద్యాపరంగా ముందుకు ఎదిగితే వాడు ఇంకొంచెం వ్యవసాయ రంగం కాకుండా సేవా రంగం, పారిశ్రామిక రంగం. మనం గడుపుతున్నటువంటి జీవనం కాకుండా విద్యాపరంగా ముందుకు ఎదిగితే వాడు ఇంకొంచెం వ్యవసాయ రంగం కాకుండా సేవా రంగం, పారిశ్రామిక రంగం ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you. ఇంకొంచెం. Right sir.
పోతే అన్ని వాళ్ళు ఇచ్చేసిండు, ఆడ కూర్చొని వాళ్ళు.
అందరికీ కానీ
అందరికీ నమస్కారాలు.
ఈరోజు జరిగిన
ఈరోజు జరిగిన కమిటీ విద్యా కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ కమిటీ చైర్మన్గా నన్ను బాధ్యత ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. కూటమి సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ పాఠశాల విద్యా కమిటీ ఉద్యోగులకు అందరికీ, ఉపాధ్యాయులకి అందరికీ నా హృదయపూర్వకాలు. అందరూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జలదంకి జిల్లా పరిషత్ హై స్కూల్ యాజమాన్య కమిటీ నూతనంగా ఎన్నికైన పాలకవర్గ సభ్యులందరికీ, అదేవిధంగా చైర్మన్గా ఎన్నికైన మర్రిబోయిన సుందరయ్య గారికి, మారుబోయిన సుందరయ్య గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్గా ఎన్నికైన ఏగూరు జయకుమారి గారికి, అదేవిధంగా పాలకవర్గ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
మళ్ళా మీటింగ్లో ఉన్నా మారిపోయింది.
అదేవిధంగా ఈ పాలకవర్గం ఏర్పడిన పాట ఈ స్కూల్ అభివృద్ధికి, అదేవిధంగా స్కూలు యాజమాన్య కమిటీ సభ్యులందరి సహకారంతో స్కూల్ డెవలప్మెంట్ విషయంలో కానీ, అదేవిధంగా విద్యాపరంగా కానీ, అదేవిధంగా ఆధునిక వసతుల పరంగా కానీ, ఏ పరంగా కానీ ఎమ్మెల్యే గారు సహాయ సహకారంతో స్కూల్ డెవలప్మెంట్కి ఎప్పుడు ఈ కమిటీ సభ్యులందరం ఎప్పుడు అందరం ఏకగ్రీవంగా స్కూల్ డెవలప్మెంట్కి మేమందరం కృషి చేస్తామని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తాం.
నమస్కారాలు. ఈరోజు నూతనంగా జరిగిన విద్యా కమిటీ ఎలక్షన్లోని సభ్యులందరికీ, అలాగే ఈ ఏకగ్రీవానికి సహకరించిన ఎన్డీఏ కూటమి నాయకులందరికీ, అలాగే విద్యార్థిని తల్లిదండ్రులకు, ప్రధానోపాధ్యాయులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందువల్లంటే ఇప్పుడు 3 దఫాల నుంచి కూడా ఈ విద్యా కమిటీలో ఎలాంటి గొడవలు లేకుండా ఏకగ్రీవంగా మనం కమిటీలు ఎన్నుకుంటున్నాం. అది మంచి పరిణామం. అలాగే ఈ కమిటీ కూడా హై స్కూల్ డెవలప్మెంట్కి అందరం కూడా ఈరోజు మనం ఎట్టయితే మనం కమిటీ ఎన్నికల్లో ఒకరికొకరు సర్దుబాటు చేసుకొని ఎలక్షన్ జరుపుకున్నాము, అలాగే అభివృద్ధి కమిటీకి అభివృద్ధికి కూడా మనం అందరం కూడా ఆ రకంగా సహాయ సహకారాలు అందించుకొని ఈ స్కూల్ అభివృద్ధికి, ఇది కేవలం స్కూల్ అభివృద్ధి కమిటీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లలందరినీ స్కూల్కి పంపించి స్కూల్ డెవలప్మెంట్కి మనం ఎంతో కృషి చేయాలని అవసరం ఉంది. అలాగే మనకి ఇక్కడ శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ గారి సహకారం, అలాగే కావలి శాసనసభ్యులైనటువంటి కావ్య కృష్ణారెడ్డి సహకారం కూడా మన మండలం మీద ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, వాళ్ళిద్దరి సహకారంతో కొన్ని ఇప్పుడే మన హెచ్ఎం గారు చెప్పారు, ఇక్కడ వంట వండుకునే దానికి వసతి లేదని. వాళ్ళిద్దరి దృష్టికి కూడా తీసుకుపోయి మన మండలం వాళ్ళు అంటే ఆయన స్థానిక ఎమ్మెల్యే గారు, ఈయన మన మండల వాసి కాబట్టి వీళ్ళిద్దరి సహకారం కూడా తీసుకొని మనం దీన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ కమిటీ మీద కూడా మన హెచ్ఎం గారు ఒక బాధ్యత పెట్టాడు. గతంలో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంత డెవలప్మెంట్ పనులు ఆగిపోయాయి అని దాన్ని కూడా మీ కమిటీ ద్వారా మనం అందరం కూడా సమిష్టిగా ఆగిపోయిన పనులు కొరవ కూడా పూర్తి చేసి పిల్లోళ్ళ తల్లిదండ్రులు మనల్ని ఎన్నుకున్న దానికి పిల్లోళ్ళకి మంచి వసతి భవనాలు కల్పించి మనం అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.